ఒకటి మాత్రం మనం అందరం గుర్తుపెట్టుకోవాలండి, గమ్యం తెలియని ప్రయాణం ఆ బాటసారికి ఎంత ప్రమాదకరమో అలాగే ఎంతో దుర్భరం కూడా. ఈరోజు మనం అలాంటి బాటసారులుగా ఉన్నాం. మన గమ్యం ఏంటో మనకు తెలియడం లేదు. ఏదైనా ప్రశ్నిస్తే కేవలం సమాధానం కోట్లు కోట్లు కోట్లు. అవి చెల్లని నోట్లు, వాళ్ళ మాటలు. 2000 కాగితాల కట్టలు కట్టలుగా మన దగ్గర ఉంటే ఎంత వృధానో వీళ్ళు చెబుతున్న మాటలు, వీళ్ళు పంపిస్తున్న పాపపులు, వీళ్ళు ఆడుతున్న నాటకాలు అన్నీ అలాగే ఉన్నాయి. ఒక కేవైసీ సరిగ్గా చేయకపోవడం ఏంటండి? ఇంత పెద్ద సంస్థ ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఓపెన్గా ఏదో ఒకటి చెప్పి ఏదో ఒకటి చేయాలి. కానీ ఇదేం నాన్సెన్స్ అండి, ఇదేం నాన్ చూడండి బాబు. ఇంకా ఎన్నాళ్ళు నానుస్తారు ఇలాగా, ఎన్నాళ్ళు సాగదీస్తారు? అయిపోయింది అక్టోబరు, నవంబరు, డిసెంబరు 2025 వెళ్ళిపోతుంది, 2026 వచ్చేస్తుంది. 2026 కూడా భజన చేసేవాళ్ళు ముందుకు వస్తారు. ఇక వచ్చి జనవరి యాపిల్ మంత్, ఫిబ్రవరి ఫ్రూట్ మంత్ ఇలా చెప్పే వాళ్ళకి కొంచెమైనా ఆలోచించండి. మీరు నిజానిజాలు తెలుసుకోండి, ప్రశ్నించండి. మీరు అంతేగాని మిమ్మల్ని మీరు మోసం చేసుకొని ప్రజల్ని మీరు మోసం చేయొద్దు ఎవరు కూడా. అక్కడ ఏమీ కనబడడం లేదు, మనకి ఏం చేస్తున్నారో తెలియట్లేదు. మనకి హక్కు ఉంది. We are invested not only money, our time, సంపద, మన సమయం సంపద. గత 5-6 సంవత్సరాలుగా ఇక్కడ ఎంతో సమయాన్ని పెట్టి ఏం చేయకుండా కూర్చున్న వాళ్ళకంటే ఏదో చేసుకునే వాళ్ళు కొద్దో గొప్ప ప్రశాంతంగా ఉన్నారు. ఆ ఖాళీగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ బిడ్డల పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్ ఏంటి? ఈ ప్రయాణం ఎక్కడికి తీసుకెళ్తుందా అనేది ఏమీ అర్థం కాని ప్రయాణం. అలాంటి ప్రయాణాన్ని ప్రశ్నించకుండా ఎలా ఉంటాం? నేను నావలో ఉన్నప్పుడు నాకు ఒక మార్గం తెలిసినంతకాలం మనం ఈ దిశగా దిక్సూచిని చూసుకుంటూ ఈ ప్రయాణం ఇంత బాగుంది, ఇటు నుంచి ఇటు వెళ్ళాలి. ఈరోజు మనకి ఆ దిక్సూచి కనిపించడం లేదు. అందుకే నేను ప్రశ్నిస్తున్నాను. నేను నడి సముద్రంలో ఉన్నప్పుడు కూడా ఎంతోమంది ప్రశ్నించినప్పుడు నేను తిరస్కరించి మాట్లాడిన వాడిని. ఆ రోజు నా దగ్గర ఒక దిక్సూచి ఉంది, నేను ఏ దిశగా వెళుతున్నానో నాకు ఒక గమ్యం తెలుసు. ఈరోజు ఆ గమ్యం లేదు, దిక్సూచి లేదు. వీళ్ళు చెబుతున్నది ఏది అర్థం కాని పరిస్థితి. ఏం చేస్తారా ఏం చెయ్యరా అదేంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇలాంటి మాటల్ని నెగిటివ్గా మీరు ఫీల్ అయితే అసలు ప్రశ్నించడం కూడా తప్పు అనుకుంటే మిమ్మల్ని ఎలా ఎలా కొనియాడాలో కూడా అర్థం కాని ఒక దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఇరుక్కుపోయారు అనేది మీరే గ్రహించాలి. ప్రశ్నించడం కూడా తప్పని కొందరు మాట్లాడుతున్నారు. దీన్ని నెగటివిటీ అంటారా? ఏది ఎప్పుడు గ్లోబల్ లాంచ్ అవుతుంది, ఎప్పుడు ట్రైనింగ్స్ వస్తాయి, ఎప్పుడు కేవైసీలు అవుతాయి, ఇలా ప్రశ్నించడం తప్పేం కాదు. ఇంకా ఎన్నాళ్ళు కూర్చుంటారు ముసుగులో గుద్దులాట? కాలం చాలా విలువైందండి, అది కరిగిపోతా వస్తుంది, మన వయసు పెరిగిపోతా వస్తుంది, కొందరికి ఆరోగ్యాలు క్షీణిస్తా వస్తున్నాయి. వీళ్ళు చేయాల్సింది చేయగలరా చేయలేరా అనేది ఇక్కడ మన ప్రశ్న. వీళ్ళు మనకి మంచి మార్గాన్ని చూపించగలరా చూపించలేరా అనేది మరో ప్రశ్న. వీళ్ళు కనీసం మన దగ్గర తీసుకున్న మనీకి ఏ మాత్రమైనా న్యాయం చేయగలుగుతారా చేయలేరా అనేది ఇంకొక ప్రశ్న. ఇలాంటి అనేక రకాల ప్రశ్నలకి సమాధానం చెప్పలేని వాళ్ళు మనకేం న్యాయం చేస్తారు? ఇది సో అండ్ సో ఇది ఇలా జరుగుతుంది, ఇక్కడ ఈ ప్రాబ్లం ఉంది, మేము దీన్ని రెస్క్యూ చేస్తున్నాము, పలానా రోజు అలా జరుగుతుంది. ఏమైపోయారు అందరూ? ఏమైపోయారు? ఒకప్పుడు మాట్లాడిన వాళ్ళు అందరూ గప్చుప్ అయిపోయారుగా అందరూ. చూడండి, మన గ్రూప్లో ఉన్న వాళ్ళకే కాదు, ఏ గ్రూప్లో ఉన్న వాళ్ళకైనా మన పని మనం చేసుకోవాలి అంతే. ఇక్కడ పెట్టుబడి పెట్టాం కాబట్టి వీళ్ళు ఇస్తే తీసుకోవడమే, అంతకు మించి ఇక్కడ ఏమీ చేయలేం. ఏమన్నా చేసే అవకాశం ఇస్తే మెయిల్స్ పంపించి ఫలానా టోల్ ఫ్రీకి చేయడము, సపోర్ట్ సిస్టమ్కి చేయడము. ఎందుకు కేవైసీస్ అవ్వడం లేదు? అసలు కేవైసీ అంటే ఒక వెరిఫికేషన్ సిస్టంలోనే ఇంత ప్రాబ్లమ్స్ ఎందుకున్నాయి? ఇలాంటి అనేక సమస్యల్ని మనం ఎదుర్కొంటున్నాము అనేక సంవత్సరాలుగా. మనం ఎదుర్కొంటున్న సమస్యలు చిన్న సమస్యలు కావు. మన జీవితాలని ఇక్కడ పణంగా పెట్టుకొని కూర్చున్నాం. మరి అలాంటప్పుడు మనకి సమాధానం చెప్పేవాళ్లే కనబడనప్పుడు ఇంకా ఏమయ్యా బాబు మౌనంగా ఉండమంటారు కొందరు. సమాధానం కావాలి అని అడగడం కూడా తప్పేనా పెద్ద మనుషుల్లారా?